Hi. Hi.
Bye.
Hi.
Hi అండి, నమస్తే, welcome to our channel.
పల్లెటూరు జీవితం.
పల్లెటూరు జీవితం. నా ఫస్ట్
కర్ర తీసుకురంటారా పల్లెటూరు జీవితం ఎవరిదిరా?
మమ్మదే
ఇప్పుడు నేను మాట్లాడుతుంది ఎవరేడా?
ఆల్ ఇన్ వన్ అని.
అదండి సంగతి. టైం ఎనిమిది గంటల ఇరవై నిమిషాలు అయింది నైట్ టైము. మంచం వేసుకుని
కుజ్జి
ఏంటి చల్లగా ఈ వాతావరణానికి కూర్చున్నాం. ఎందుకంటే అసలుకి ఒక వ్యక్తి ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్ళు తాగెత్తున్నాడు, వస్తున్నాం అదిగో ఇదిగో అని చెప్పేసి.
ఎక్కడికి రాబోతున్నాడు,
యాక్చువల్లీ సురేష్ అను కిరణ్ వస్తున్నారు ఇక్కడికి. అందుకని నేను ఏడు గంటల ఆరున్నరకే మంచం ఎడ కుర్చీ ఒకటి మంచం ఒకటి వేయించాడు, చల్లగా ఉండిద్ది ఎడ కూర్చోవచ్చులేని. కానీ వాళ్ళు వచ్చింది లేదో పోలేదు, ఫోన్ చేస్తే అదిగో ఇదిగో అని చెప్పి అంటున్నారు.
కష్టపడి తెస్తే
తొమ్మిది గంటలకైనా మీ ఇంటికాడ వచ్చి కూర్చుంటామని చెప్పి నాకు అన్నాడు అనమాట. అందుకని చెప్పి సరదాగా ఆడ కూర్చున్నాం. విషయం ఏంటంటే కిరణ్కి కొత్త ఫోన్ కొన్నారంట ఈరోజు. అందులో మెయిల్ ఐడీలు అవి కొన్ని కొన్ని ఉంటాయి కదా, సరదాగా వస్తాం గురు అవి చేసి పెడదు అంటే వాళ్ళు చేసుకుంటారులేండి. కాకపోతే వచ్చాడా రాలా కలిసేదానికి ఒక కారణం అన్నట్టుగా అది సంగతి. చూద్దాం ఎన్ని గంటలకు వస్తారో. టైం అయితే ఎనిమిది ఇరవై అయింది. నిద్ర వస్తుందా?
తొమ్మిదింటికి వస్తారు, పాదొక తొమ్మిదింటికి.
నిజంగా అండి అసలుకి వాతావరణం ఉంది మాకు చల్లగా ఏసీలో ఉన్నట్టుంది అనమాట. నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
అన్న నిజంగానే బయట కొనుక్కోవచ్చు.
పల్లె అవును పల్లెటూరులో ఉండే వాళ్ళకి తెలిసిద్ది ఇది ఎన్నోసార్లు చెప్పినట్టు. అదనమాట సంగతి. ఏంటి సంగతిలో
ఏం లేదు,
కొన్ని మాటలంటే మాట్లాడు.
మాట్లాడు ఇప్పుడు.
ఏం మాటలు మాట్లాడావు?
హాయ్ అండి.
ఏబిసిడి అంటే చెప్పు.
A B C D E F G H I J K L M O P చెప్పగా
M ఎక్కడికి చెప్పలేదుగా.
చెప్పింది అన్న, చెప్పింది చెప్పింది
ఎమ్మో ఎన్నో ఏదో చెప్పలే మొత్తానికి.
అమ్మ చెప్పింది.
ఎన్ చెప్పలా.
ఎన్ చెప్పలా. చెప్పు. ఎంఎన్ అక్కడి నుంచి వద్దు.
A B C M N O P Q R S T U V W X Y Z.
M N one two three చెప్పు. వచ్చినంత వరకు చెప్పు. వన్ టూ అట్లా.
One two three four five six seven eight nine ten eleven thirteen fourteen.
అంతే అంతే రా అయిందిరా.
వాళ్ళు చెప్పలే.
చెప్పు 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 నువ్వు చెప్పు, వాళ్ళకి తెలియదులే చెప్పు.
పట్టుకున్నాను జత అయితే.
పొట్టు కాడ నుంచి వద్దు, ఆపేసిన కాడ నుంచి చెప్పు.
అక్కడ
సరే చెప్పు.
One two three four five six seven eight nine ten eleven thirteen fourteen nineteen ten twenty twenty one twenty two twenty three twenty four
అంతేలేరా అరవకండి. చెప్పు.
twenty thirty five.
చెప్పు అంతే.
ఇంకా నాకు
అంతవరకు వచ్చినట్టు గ్రేటే. అదండి సంగతి. ఇంకొక గంట అయితే కూర్చుంటాం ఇక్కడ ప్రశాంతంగా.
ఒకటి
అన్నం అన్నం ఎక్కడికి తీసుకురమ్మని అమ్మని, అమ్మ కూడా రమ్మని ఇక్కడికి. ఆ కోడిగుడ్లు కూర అయితే వండుతున్నాడు ఝాన్సీ. అయితే
నాకు నాకు
ఎక్కడికే తీసుకురమ్మంటే చాలా సరదాగా మన మోటార్ కాడే లైట్ ఉంది కదా అమ్మా.
నానా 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 ఒకటి రెండు చెప్పలా.
వచ్చు నీకు, నాకు తెలుసు.
ఒకటి రెండు మూడు
తెలుగులో చెప్పమ్మా.
సరే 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 వచ్చు. వచ్చినాక సురేష్ మాయలు వచ్చినాక వాళ్ళకి చదువులే.
ఏబిసిడీలు ఆలు.
సరే అయితే మా
హాయ్ అండి.
హాయ్.
మజ్జిగ
మజ్జిగ ఊరే మజ్జిగలు అన్నాలు.
బాటిల్ కూడా తీసుకురాపో. బాటిల్ తాతాకి.
ఫ్రిడ్జ్లో మంచినీళ్ళ బాటిల్.
మంచి కుట్ట కుట్ట
ఏం చేసి రెండు గుడ్లు వేసా నాకు
నువ్వు చల్లగా ఉంటేనే మేము నున్నగుంటామా, నువ్వు నున్నగుంటే మేము చల్లగా ఉంటామా? ఏదో నాకు రావట్లేదు.
నున్నగుంటే చల్లగుండేది ఏంది?
ఇదిగో నన్ను కింద పెడతా.
నువ్వు బలంగా ఉంటే మేము బాగుంటాం కదా.
పెడతలే. సితార పైకి లేసి మజ్జిగ తాగు, పైకి లేసి మజ్జిగ తాగు.
గ్లాస్ కూడా తెచ్చా.
ఎట్టుంది వాతావరణం ఆడ?
బాగానే ఉంది. ఎందుకు కూర్చో కాసేపు ఉండి వెళ్ళిపో వాతావరణం.
బాగానే ఉంది కదా వదిన, బాగుంది.
వెళ్తాం, వచ్చినప్పుడు ఉంటాం ఏడే.
సర్లే పట్టు.
Thank you Jhansi, రెండు గుడ్లు వేసుకొచ్చు. వీళ్ళ సంగతి ఏంది? అబ్బా
వాళ్ళు నా తిన్నారు, మీరు తింటారా మళ్ళీ?
తింటావా అన్నం సితారా?
నాకొద్దు.
ఇప్పుడు తల్లి అన్నం సిరి అన్నం ఆ సిరి వేసుకొచ్చుకుంది.
సరే అడుగు.
నువ్వు సితారా పెట్టు, తింటావు నువ్వు? మీ నాన్నకాడ తినేసేలేక నేను వెళ్తున్నా. నాకు ఒక గ్లాస్ మజ్జిగ అమ్మా.
చాలా బాగుంటుంది చల్లటి ప్రదేశంలో కూర్చుని తింటే అన్నం.
ఉప్పు వేసావా మజ్జిగలో?
అమ్మా కాలింది.
కళ్ళు తాగేవాళ్ళు ముందు తాగేవాళ్ళు మూతరు కళ్ళు అట్ట ఎటా. ఒకసారి మీకు గట్టిగా మీ నాన్న గుర్తు చేసుకో. జై నల్లోడాను.
అమ్మా అన్నా పొద్దు.
అంతేనా? తినండి తినండి.
నా తినిపించాలి.
నేను నీకు తినిపియాలా? సిటీలో సిటీలో ఉండే సిటీలో ఉండే వాళ్ళకి రాని అదృష్టం.
ఇంకో గుడ్డ సిరి అది ఇంకో గుడ్డ వేసిరా నాన్న.
ఏ ఝాన్సీ, సిటీలో ఉండే వాళ్ళకి రాని అదృష్టం మనకు వచ్చింది.
ఒకటి రెండు ఒకటి రెండు రెండే నీకొద్దామా?
ఇంటికాడ రోజు ఆయన పడితేనే.
షబా సరి కూర్చో. రోడ్డు అట వేస్తారు వేస్తారు రోడ్డు వేస్తారులే ఇప్పుడు కాబట్టి తర్వాత వేస్తారా?
నాన్న
వచ్చారు వచ్చారు వచ్చారు
ఎవరు వాళ్ళు వచ్చారా?
ఉండు, లైట్ ఆపేసాను. హాయ్ ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది వీడియోలు చూసి. హాయ్ హాయ్, హలో, నమస్తే, వనకం.
ఝాన్సీ ఈ అన్నం తీసుకెళ్ళి ఇప్పుడు ఏం తింటాం ఇంకా?
అరే ఆహా, కాదు కాదు, ఉండు ఇదిగో
పట్టురా పట్టురా ఓవా ఓవా.
అన్నం దగ్గర తీయకూడదు.
ఇటు చెప్పి నాకెళ్ళి చెప్పి, అంత పాపం నాకొద్దు, సురేష్ వచ్చి నోటికాడ అన్నం తీసాడని చెప్పేసి నేను వాళ్ళు అనుకుని నీ ఫ్యాన్స్ నన్ను తిట్టుకోకూడదు, నువ్వు ముందు తినేసేయి,
అయ్యో కూర్చోండి అటు కూర్చోండి.
వదిన బాగుండవా?
మళ్ళీ ఫ్యాన్స్ అసోసియేషన్ వాళ్ళు వస్తారు మళ్ళా.
ఇంకేం సంగతులు గురు?
ఎరుపు.
అది కాదు కానీ చూపించు.
అన్నం తిందరండి.
నా మీద నీకు ఎంత ప్రేమ అయ్యా.
రెండు గుడ్లు వేయించుకోవచ్చు చూడు.
ఒక గుడ్డు నీకు, ఒక గుడ్డు నీకు.
ఒక గుడ్డు నాకు, ఒక గుడ్డు నాకా?
నాకొద్దు నవ్వులు.
మీరు వచ్చే వరకు ఎటు తొమ్మిది పది ఐదు అని చెప్పి అన్నం తిందాం ఈ లోపని.
అవును, తొమ్మిది పదికి వచ్చి ఇంకా కరెక్ట్గా
అన్నం పెట్టు ఝాన్సీ, అన్నం పెట్టు.
నేను నేను నువ్వు ఫోన్ కట్ చేసేటప్పుడు నీకు అదే చెప్పా, గురు గురు మేము అన్నం తినొస్తాం అన్నా, నువ్వు కట్ చేసావు.
ఏమని? ఇప్పుడు
ఇందాక నువ్వు కట్ చేసే ముందు నేను చెప్పానండి,
ఏంది వాస చేయి వాసన చూపి రావట్లా. ఏంది సెంటు కొట్టుకో.
నేను తింటే నీకెట్ వచ్చింది?
కిరణ్ నేను సంగతిలో ఫోన్ ఏది?
హాయ్ హలో,
కొత్త ఫోను అదిరిందయ్యా సురేషం.
నాకెందుకయ్యా ఆమెదే. కిరణయం
కిరణ్ ఏది? కిరణ్మయం.
కిరణయం.
కిరణమయం ఏమయం కాదు, అదిరిందయ్యా కిరణయం.
కిరణయ్య.
ఆమెదే కదా.
సరే కూర్చోండి, ముందు కూర్చోండి.
కిరణ దగ్గర కూర్చో. అన్నయ్య నువ్వు మంచం మీద కూర్చో.
ఝాన్సీ ఇలా పార్టీ ఇలా తీసుకురా. అసలు ఎన్ని ఎన్ని మాటలు అన్నాడు తెలిసిందాకా? ఫో ఇద్దరు ఒక్కళ్ళ కాదు ఫోను.
నువ్వు నమ్ముతావా?
నేను నమ్మను అన్నయ్య.
అది కాదు, అది కాదు, ఆ మాట ఉంది చూసావా? చాలు.
ఝాన్సీ ఇరవై నాలుగు వేలు పెట్టి ఫోన్ కొన్నావు, కనీసం పార్టీ ఇప్పించావా, చాక్లెట్ అన్న ఇప్పించావా అన్నారు.
కేసు కేసు కొట్టేయండి, కేసు కొట్టేయండి, కొట్టేయండి, కేసు.
నమ్మవా? నమ్ముతావు నమ్మవా అన్నాడంటే?
కేసు కొట్టేయండి.
నేను వినలేదుగా, నేను నమ్మను.
ఆయన అనలేదు, నేను అమ్మ నేను అన్నాను. అయినా ఇరవై నాలుగు వేలు
వినలేదు అన్నయ్య.
అదిగో అదిగో అన్నామని చెప్పుకుంది.
అది ఆమె అంది, ఆమె
అని అంది.
మరి నా మీద చదువుతాడు ఏంది ఈయన?
అంది, ఆయన కూడా అన్నాడు అంతకు తగ్గ బొంత అన్నట్టు.
ఆయన అనలేదు.
నేను పార్టీ లేదన్నా కానీ నేను కాస్ట్ చెప్పలా.
సరే ఝాన్సీ నువ్వు వెళ్ళి గ్లాసులు తీసుకుని వాళ్ళ పార్టీ అలా తీసుకురాపో. మనం అసలుకి ఒకళ్ళ సొమ్ము ఉంచుకోండి, ఉంచుకోను గురు.
ఏం గ్లాసులు ఏంది, ఏం పార్టీ మళ్ళీ? ఆ- ఆహా, ఐదైతే మేము తాగమని చెప్పాము మేము.
ఏందది?
మాజా మాజా అన్నయ్య దంచొస్తారు.
థమ్స్అప్ మాజా కూడా ఇదిగో
నువ్వు తేపో.
అన్నా నువ్వు కూర్చో.
ఓయ్ మన అగ్రిమెంట్ ఏంది?
అగ్రిమెంట్ కాదు కానీ
నీ ఆగో, నీ పార్టీ నువ్వు తీసుకో, మా పార్టీ మాకు ఇవ్వాలి ఫోన్ కొన్నందుకు.
అన్నాం కదా. ఇదిగో
కిరణ్ చెప్పు, అదే మన అగ్రిమెంట్.
మీరు ఇయ్యాలి ఇయ్యండి, మేము రేపిస్తాం.
అట్ట కుదిరింది
ఆ మీరు
ఇదిగో ఇదిగో ఇది చూపించు, నా ఫోన్ చూపించు, వాళ్ళకి క్లియర్
అబ్బా నువ్వు పో. ఏందది?
గ్లాసులు
కనపడలేదు.
ఉమ్,
ఇదిగోండి, ఇది నా ఫోను.
నాన్న తెచ్చాడుగా అల్మర్లో ఉండి గ్లాసులు.
ఇందులో వాట్సాప్ ఓపెన్ చేశాను.
ఉమ్,
ఇది పేరు ఉంది చూసారా, ఆల్ ఇన్ వన్ Anil గారు, గారి పునుగు బజ్జీ అన్నీ ఉంటాయి అన్నమాట ఇందులో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడే నీకు వీడియో పెట్టా,
అది చూసాగా నేను, ఎప్పుడో చూసాగా.
ఆహా, ప్రేక్షకులకు చూపిస్తున్నా. కోకో కోలా తయారు చేస్తున్నారు.
అవును, నేను కోకో కోలా తేలేదుగా.
ఆహా, కోకో కోలా స్ప్రైటు ఇవన్నీ ఇందులో కలిపినప్పుడు ఇప్పుడు ఆ డ్రింక్లో కూడా మేబీ కలవచ్చాము ఏమో, ఆ గాలి కొట్టొచ్చాము, పక్షి ఎగరొచ్చాము.
ఇప్పుడు ఏం చేయమంటారు? రెండు నుంచి రెండు నుంచి రమ్మంటావు ఏంది?
నేను అట్టా అన్నా
ఆహా, రిటర్న్ వద్దు నాకు, చల్లగా మంచినీళ్ళు
అన్నా
కాదు, ఇంటికాడ ఉందమ్మా వాళ్ళ అమ్మ.
ఇచ్చినా చాలు.
మంచినీళ్ళు చల్లగా లేవు.
అన్న మంచి లేదు గించు లేదు, నువ్వు కూర్చో. అది
నువ్వు కూర్చోవయ్యా బాబు.
ఒరే మంచినీళ్ళు లేకపోయినా రే మంచినీళ్ళు లేకపోయినా పర్వాలేదు, గించినీళ్ళు నాకు ఖచ్చితంగా కావాలి.
ఇదిగో
గింజ లేదు గింజ లేదు, నువ్వు కూర్చో.
గ్లాసులు తేపమ్మా, ఇటు తీసురా. ఏమైనా కల్తీ ఏమైనా కలిసిందని చూద్దాం.
లేక తెలిసింది
దీని మీద అయితే పేరుకోలేదు గురు, ఇది ఇది రీసెంట్గా వచ్చిన లోడ్ ఇది.
అవును, అంటే మంచిదా?
అంటే స్టాక్ ఉన్నదైతే ఇదంతా పేరుకుపోయిద్ది.
ఏం కిరణమ్మ కాళ్ళు
చూసావా, నీ కోసం నేను ఫ్రీ ఫ్రెష్ స్టాక్ తెచ్చా.
నిన్న నైట్ వెళ్ళింది ఇవాళ.
కూర్చో.
అక్కడ అలవాటు
ఝాన్సీ ఇప్పుడు సబ్స్క్రైబర్స్ చేత మనం అనిపించాలని కనీసం ఇంటికి వచ్చి అన్నం కూడా పెట్టలేదని వద్దు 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 అని చెప్పి అంటున్నారు.
ఇదిగో ఆయన ఇచ్చిన
రెండు ముద్దలు తిని
వాళ్ళు మొహమాటం కొద్ది వద్దంటారు,
అది కాదు ఏమండి,
వాళ్ళే వాళ్ళే పాపం కష్టపడి ఏదో ఫ్యామిలీని పోషించుకుంటారు తింటంటే మధ్యలో వీళ్ళిద్దరు వచ్చి ఎక్స్ట్రా పాపం
వాళ్ళు మొహమాటం కొద్ది వద్దంటారు అనుకో మీకే.
ఆ, వాళ్ళకి
వాళ్ళది కూడా తినేస్తారు అని
ఒరే
ముగ్గురు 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 ఆడపిల్లలు, ఒక ఒక పిల్లలు, నలుగురు ఆడవాళ్ళని
అనుకోవాలనేగా నువ్వు, అని అనుకోవాలనేగా,
వాయ్
ఆ, భుజం
మమ్మల్ని బ్యాట్
ఝాన్సీ ఝాన్సీ
మీద ఇట్ట మోస్తున్నాడు.
చేయాలనే కదా నీ ఉద్దేశం.
ముగ్గురు ఆడపిల్లలను ఒక పెళ్ళమంట.
మొత్తం నలుగురు. ఆ, వాళ్ళందరినీ భుజాన్ని వేసుకుని ఇట్ట మోస్తున్నాడు Anil ఇట్ట
కాదు గురు, ఏ అది కాదు అది కాదు కాదు గురు, ముగ్గురు ఆడపిల్లలు ఒక పెళ్ళం ఏది గురు?
మొత్తం నలుగురు ఏం చెబుతున్నారయ్యా? ఆ? అట్లాంటిది మళ్ళీ వీళ్ళిద్దరు దూ- దూరారు మధ్యలో మళ్ళా.
అన్నయ్య అని అని లేదన్నయ్య, అట్టా అనుకోరన్నయ్య అసలు.
నువ్వు కాదు నాన్న, అందరూ కొంతమంది అంటే మీ మీద అభిమానులు Anil
ఉమ్. ఆ. ఆ?
అయ్యో అయ్యో
ఉంటారు కదా,
ఏదేది?
అది ఆయనకి అర్థమైంది.
మేము బయట అలా చెప్పు మళ్ళీ వాళ్ళు మమ్మల్ని.
ఝాన్సీ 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 మాయ్ గురు, నేను చెప్పానా మీరు అటు వెళ్ళిపోండి, నేను ఇటు వెళ్ళిపోతా, ఇటు పడుకుని రోడ్డు మీద. ఝాన్సీ తడుచుకునిద్దా?
ఓయ్
ఝాన్సీ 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 పని చేసి వచ్చింది, కలిసిపోయింది. ఝాన్సీ మాయ్ ఓర నాయన, ఓ ఝాన్సీ ఝాన్సీ ఝాన్సీ, చల్లగా ఉంది కదా వాతావరణం, నిద్రపో, మేము వెళ్తున్నాం ఇంటికి, ఏడే పడుకో.
అంత మధ్యలేదురా
ఏంది లేచారు? నేను లేపుకెళ్తాలే గురు, మీరు వెళ్ళినాక.
Bye bye.
Yeah
సరిపోదు
నేను లేపుకెళ్తా.
బాక్స్ అన్న ఫోన్ బాక్స్.
ఫాక్స్ ఫోను ఏది?
పెట్టేది ఆల్ ఆల్రెడీ లేపుకెళ్ళావు కదా అయ్యా, మళ్ళీ ఏం లేపుకెళ్తావు కానీ అదే లేపుకొచ్చావు.
ఆయన వదిలిపెడతాడు ఏంది? లేపుకి వెళ్ళాలా, లేపుకు వచ్చా. ఏ నేను లేపలేదు గురు, నేను ఆ కాళ్ళు వేసింది ఆ పిల్ల, ఆ పిల్ల వచ్చింది పాపం.
ఆ,
ఎట్టా జరిగిపోయిందిలే కానీ అది గతం గత.
ఆ, ఉమ్, ఉమ్.
ఏం సంగతిలో
ఏం
ఏమన్నా
మా పార్టీ తీసుకున్నారు,
ఈ పాట త్వరలోనే ఇస్తాంలే.
మీ మీరు ఫోన్ కొన్న ఎన్ని నెలలకి ఇచ్చారు పార్టీ?
మీ పార్టీ మీరు అన్ని నెలకిస్తారా? అప్పుడు ఉండేది ఎవరు, పోయేది ఎవరు?
ఇస్తాంలే కొన్ని డిస్కౌంట్లో కొన్ని నెలలు తగ్గిస్తాంలే అయ్యా.
సరేనయ్యా, జాగ్రత్త.
ఆ, ఉమ్,
బాయ్, గుడ్ నైట్.
పదే ఒక్క నిమిషం అయ్యో గురు, ఒక్క నిమిషం కూడా అయిపోయింది, పదైంది ఖచ్చితంగా పదయింది.
ఎల్లంగల్లా ఉత్తరం పెడతాం. పది అయింది. ఎన్నింటికి వచ్చాము?
తొమ్మిది నర.
తొమ్మిదికి తొమ్మిదిన్నరకు వచ్చా, ఎనిమిదిన్నరకు అనుకుంటా.
తొమ్మిదిన్నర అయిందమ్మాయి.
ఎనిమిదిన్నర, సారీ తొమ్మిది కొట్టింది.
ఏడకి వచ్చినాక మనం తొమ్మిది గంట కొట్టింది.
అవును, పావు తక్కువ ఎనిమిది,
ఉమ్, గంట పైనే మనకి.
ఓకే ఓకే ఒకసారి ఏదైతే ఏమి,
చీ పావు తక్కువ తొమ్మిది.
ఆహా చి.
కుడి ఎడమైన పొరపాటు లేదోయ్,
ఉమ్, అది సంగతి అయితే.
ఓడిపోలేదోయ్.
సరే అండి, బాగా లేట్ అయిపోయింది పాపం ఆయన
సరే, thank you so much for
ఏం చెబుతుంది ఇక్కడ. Thank you so much for
me అమూల్యమైన సమయాన్ని మా కొరకు కేటాయించినందుకు ధన్యవాదములు.
స సవాడికా సవాడికా.
సమయాన్ని ఎంత నువ్వు కేటా చేస్తావని నేను అనుకోలేదు అక్క చెప్పిందాక. ఆ, అది మా ఆహా వద్దు, వెనకాల ఉందిగా.
సరే జాగ్రత్తగా వెళ్ళండి గురు. ఫోన్ చేయమంటావా, వెళ్తావా?
ఏమున్నాక ఇంకా యా- నన్ను చేస్తాయా?
ఆ!
అర్థమైందండి?
అయింది. అయింది.
అది మరి.
అయిద్ది అయిద్దిలే.
అందరికి అదిగో అవ్వాల్సినోళ్ళకి ముందే అయింది.
ఆ! ఆ! ఆళ్ళకి అవ్వకపోతే ఇంకెవరికి అయిద్దిలే గానీ, అయితే భోజనం కూడా తినకుండా మా కోసం నువ్వు టైమ్ స్పెండ్ చేసావు.
ఆ! హ్మ్. అయితే? ఆ!
చాలా సంతోషంగా ఉంది.
వామ్మో! వామ్మో! నువ్వు ఆగవయ్యా బాబు!
ఆ!
భోజనం, భోజనం అని ఇందాక నుంచి తగులుకున్నావు.
మరి ఎంతైనా గాని నేను నువ్వు నీ ధ్యాస కంట్రోల్ చేసుకున్నా గానీ, నీ నోరు, నీ పొట్ట, పేగులు కంట్రోల్ చేసుకోవుగా. అయి ఎదురు చూస్తా ఉంటాయి. ఈడెప్పుడు తెప్పింతాడో లేకపోతే ఈ నా బట్ట ఎప్పుడు పోతాడా అని.
<laughs> చ చ చ.
సరే బాయ్.
బాయ్ గురు, జాగ్రత్త.
ఆ!
హ్మ్.
ఆ! సరే.
బాయ్.
ఆ!
హ్మ్.
Bye bye bye.
అదండి సంగతి. పది గంటలకైతే మన మీటింగ్ ముగిసింది. ఈ సామాను తీసుకెళ్ళాలి. ఝాన్సీ లేవట్లేదు. వదిలిపెట్టి వెళ్తే పోయిద్ది. ఝాన్సీ రోడ్డు మీద పడుకుంది పాపం, తిండేసుకుని పనికి వెళ్ళి వచ్చింది కదా. ఝాన్సీ, ఓ ఝాన్సీ, ఓ అమ్మాయి పడుకుంటాడా? మంచం మీద పడుకో మరి, నేను వెళ్తున్నా. <laughs> ఆ?
వెళ్ళిపోయారు వీళ్ళు.
ఆ, వెళ్ళిపోయారు.
అమ్మో, కాళ్ళు నొప్పులు.
ఉమ్, సర్లే వెళ్ళు.